Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇక సుశీలమ్మ, ఒరే సత్యం, అర్జెంటుగా నేను వెళ్ళాలిరా, నాకు ఊర్లో చాలా పనుంది, మీరు రమ్మన్నారని మీ మాట కాదనలేక నేను ఇక్కడికి వచ్చాను. పుట్టినరోజు చాలా బాగా జరిపించారు, అయిపోయింది, నేను ఇప్పుడైతే వెళ్ళాలిరా, కావాలంటే పది రోజులు ఆగినాక మళ్ళీ వస్తాను, ఇప్పుడైతే వెళ్ళాలి, ఊళ్ళో కొన్ని గొడవలు జరుగుతున్నాయి, నేను వెళ్ళి మాట్లాడితేనే ఆ గొడవలు సద్దుమణుగుతాయి, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా, అక్కడికి నేను వెళ్ళాలిరా అని చెప్పడంతో సరే అమ్మా, నిన్ను బాలు బస్ ఎక్కిస్తాడు అని చెప్పేసి అంటాడు. ఇక సుశీలమ్మ వెళ్ళిపోయిన తర్వాత రోహిణి ప్రభావతితో, ఆంటీ ఇంట్లో ఏం జరుగుతుంది ఆంటీ అని అంటే, అదేంటమ్మా అలా అడిగావు, నీ కళ్ళున్నాయి కదా, కనిపిస్తుంది కదా, అంత బాగానే ఉంది కదా, ఏంటి కొత్తగా అడుగుతున్నావు అని అంటుంది. అయ్యో ఆంటీ, మీరింత అమాయకంగా ఉంటే ఇలా ఆటలాడిచ్చే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు. అయినా మీ అత్తయ్య గారు మిమ్మల్ని కాదని ఆ మీనాకి ఇవ్వడమేంటి? తరతరాల నుంచి వస్తున్న ఆ అపురూప కానుక తనకి ఇవ్వడం ఏంటంటీ? మిమ్మల్ని ఎంతగా అవమానించడం ఇది. ఇంకా మీకు మీనా దగ్గర ఏం గౌరవం ఉంటుంది? మీ అత్తయ్యకి నువ్వు నచ్చక తరతరాల నుంచి నువ్వు కాపాడాల్సిన ఆ అపురూప వస్తువుని నాకు అప్పగించింది అంటే అర్థమేంటి? నువ్వు ఉన్నా లేనట్టే లెక్క అని చచ్చిన జమ గట్టినట్టే కదా అత్తయ్య గారు. ఈ విషయం మీకు ఎందుకు అర్థం కావడం లేదు అని అనగానే ప్రభావతి కళ్ళల్లో గిర్రున కన్నీళ్ళు వస్తాయి. ఆంటీ బాగా పుల్ల పెట్టాను, ఇప్పుడుంటుంది అసలు సినిమా అని అనుకుంటూ మనసులో, అయ్యో ఆంటీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, నాకు చాలా బాధ అనిపించింది. అసలు ఆవిడ తర్వాత మీరే కదా, మీ తర్వాత కదా నేనైనా మీనా అయినా శృతి అయినా. మిమ్మల్ని కాదని మాలో ఎవరికైనా అప్పగించడం అంటే అర్థమేంటి? మీకు అంత స్థాయి లేదనే కదా ఆ అపురూపమైన ఆస్తిని మీరు కాపాడలేరు, మీలో శక్తి లేదు, మీలో సత్తువ లేదు అనే కదా. ఇది మీ ఆత్మగౌరవం మీద దెబ్బే అత్తయ్య అని చెప్పడంతో చాలా బాధపడుతూ, అస్సలు నేను ఊరుకోను, ఏం చేసైనా నా పెద్ద కోడల దగ్గర గౌరవాన్ని నేను నిలబెట్టుకోవాలి, మీనా దగ్గరికి వెళ్ళి దాన్ని అడిగి నేను తీసుకుంటాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా మీనా ఆ వస్తువుని తన బీరువాలో జాగ్రత్తగా దాచిపోతూ ఉండగా, ఏయ్ ఆగో అని అంటుంది ప్రభావతి. ఏంటత్తయ్య గారు ఆగమంటున్నారు?
అని మీనా అంటుంది. ముందు ఆ వస్తువు ఇలా ఇవ్వు అని అంటుంది. ఏ వస్తువు అత్తయ్య గారు అని తన చుట్టూ వెనక ముందు అన్నీ చూసుకుంటూ ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, ఏం నాటకాలు ఆడుతున్నావే, ముందు వెనక బాగానే చూసుకుంటున్నావు, చేతిలో ఉన్న వస్తువు మాత్రం నీకు కనిపించట్లేదు. మా అత్తయ్య గారు తగుదునమ్మా అంటూ నీకు అప్పగించారు. ఆవిడ నీకు అప్పగిస్తే మాత్రం నేను నీకు అప్పగించద్దా? ఇలా ఇవ్వు, నేను దాచిపెడతాను. నీ మీద నాకు అస్సలు నమ్మకం లేదు. మీ పుట్టింటి వాళ్ళు దాన్ని అమ్ముకొని తినేస్తారు. మీ తమ్ముడు ఒక దొంగ. నీలాంటి దాని దగ్గర ఇలాంటి అపురూపమైన వస్తువు ఉండకూడదు. ఇలా ఇవ్వు, నేను దాచిపెడతాను, అది నా దగ్గరే ఉండాలి అని అనగానే సత్యం, ఏం మాట్లాడుతున్నావు ప్రభా, నీకెందుకు ఇవ్వాలి? అయినా మా అమ్మ మీనా మీద ఎంతో నమ్మకంతో తనకు అప్పగించింది. ఎంత అవసరం వచ్చినా దాన్ని అమ్ముకోకుండా తరతరాలుగా దాన్ని ఒక దేవుళ్ళలాగా కొలుచుకోమని చెప్పింది. వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టే ఇచ్చింది. అయినా ఒక టెస్ట్ కూడా పెట్టింది కదా, తనకెవరు మంచి బహుమతి ఇస్తే వాళ్ళకి ఇస్తానని. తను తనకి మనసుకు నచ్చింది కాబట్టి ఇచ్చింది. నువ్వేంటి బలవంతంగా లాక్కోవాలని ప్రయత్నిస్తున్నావు? నీ పప్పులు ఇక్కడ ఉడకవు అని సత్యం అంటాడు. ఆ మాటతో మనోజు, ఏంటి నాన్న మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు? అసలు నానమ్మ చేసిన పని నాకు కూడా నచ్చలేదు. అయినా అమ్మని కాదని మీనా మీద నమ్మకం ఏంటి? అయినా ఎప్పటి నుంచో అమ్మ ఇంటి కోడలు కదా, తనని కాదని నిన్నకాక మొన్న వచ్చిన వాళ్ళ మీద అంత నమ్మకం ఏంటి నానమ్మకి? అసలైనా ఏమంత గొప్ప బహుమతి అంటే నానమ్మ బాయ్ ఫ్రెండ్ని తెచ్చి ఇవ్వడం అది గొప్పతనమా అని అనగానే సత్యం కోపంతో మనోజ్ అంటూ అరుస్తాడు. ఇంకా తర్వాత రోహిణి, మామయ్య గారు మీరు అలా ఎందుకు ఆవేశపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మేమిచ్చిన బహుమానాల కంటే కూడా వాళ్ళు ఇచ్చిన బహుమానం ఏం బాగుంది? ఎక్కడ ఎక్కడో ఉన్నా ఆ మూలన పడి ఉన్న ముసలి వాళ్ళని పిలుచుకొచ్చాడు బాలు. వాళ్ళని తీసుకొచ్చి అమ్మమ్మ గారి ముందు నిలబెట్టారు అంతే కదా. కనీసం పైసా కూడా ఖర్చు లేదు. ఖాళీగా రామకృష్ణ అనుకుంటూ బ్రతికే వాళ్ళని తీసుకొచ్చి కేకు తినిపిస్తే ఎవరికి మాత్రం నచ్చదు? అదేమంత ఖర్చా? అసలు ఆ విషయం తెలిస్తే మేమే వాళ్ళని తీసుకొచ్చేవాళ్ళం. కావాలనే చేశాడు. అది అపురూపమైన బహుమతి అంట. అయినా మామయ్య గారు మేము తెచ్చిన బహుమతే బాగుంది, కానీ అమ్మమ్మ గారికి మేమేమిచ్చినా నచ్చదు. ఆ మాటకొస్తే వాళ్ళు ఆ పెద్దవాళ్ళని తీసుకురాకపోయినా బాలు మీనా వాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా అమ్మమ్మ గారు ఇస్తారు. మేం వాళ్ళని తీసుకొచ్చి అమ్మమ్మ గారి ముందు నిలబెట్టినా మాకైతే ఈ అపురూపమైన గౌరవప్రదమైన వస్తువు మాకు ఇచ్చేవాళ్లే కాదు అని చెప్పి అంటుంది. ఇక ప్రభావతి, అవును రోహిణి చెప్పింది నిజమే. అయినా మా అందరినీ కాదనుకొని మీ అమ్మకి బుద్ధి బుర్ర లేదా? అయినా ఇంటి కోడల్ని నాకు కాదనుకొని దానికి ఇవ్వడం ఏంటి? వాళ్ళ కుటుంబమే ఒక దొంగల ఫ్యామిలీ, ఏవి కనపడినా అమ్ముకుంటారు. ఇప్పుడేమో అంత అపురూపమైన వస్తువు దానికి అప్పగించడం ఏంటి?
ఏం జరుగుతుంది ఇంట్లో? ఆవిడగారి పాత బాయ్ ఫ్రెండ్ని తేవటం కూడా ఒక గొప్పేనా? హవ్వా సిగ్గుండాలి. ఈ వయసులో ఏంటో ఈ వేషాలు, అస్సలు నాకు అర్థం కావడం లేదు అని అనగానే ఇక సత్యం కోపంతో చెయ్యెత్తుతాడు. ఇక అంతలోనే బాలు వచ్చి చెయ్యిని దింపేస్తాడు. ఆగు నాన్న ఆగు అని అంటాడు. ఏంట్రా ఆగేదే, ఇదిలా తయారవడానికి కారణం కూడా నేనే. ఏదంటే అది ఊకొడుతున్నాను కదా, అందుకనే ఎంత మాట పడితే అంత మాట మాట్లాడుతుంది అని చెప్పేసి అంటాడు. ఏమన్నారు ప్రభావతి గారు? మా మీనా దొంగల కుటుంబం నుంచి వచ్చిందా? ఈ అపురూపమైన వస్తువులు అమ్ముకుంటారా? నీ కొడుకు ఏం చేశాడు? నువ్వేం చేశావు? అసలైనా మీనా నగలు ఎక్కడా? మీనా నగలు ఏవి? మీనా నగలు దాచేసి అమ్ముకొని పిచ్చి నగలు తీసుకొస్తారా? మీ బండారం బయట పడదేమో అనుకుంటావా? మిమ్మల్ని ఏమంటారు? గజ దొంగలు అంటారు. రవి, అక్కడ కొంచెం అక్కడ అట్టలు ఉన్నాయి, అట్టలు ఇలా తీసుకురా అని అంటే, ఎప్పుడెందుకన్నయ్య అవి అని అనగానే శృతి, మీరు వెళ్ళండి, వెళ్ళి అట్టలు అడుగుతున్నాడుగా తీసుకురండి అని చెప్పి ఒక రెండు అట్ట ముక్కలు తెచ్చిస్తాడు. తీసుకో అని అంటే వాటి మీద గజ దొంగలు అని పెనుతో రాస్తాడు. రాసి ఓ బోర్డు ప్రభావతికి, మరో బోర్డు మనోజ్కి ఇస్తాడు. ఇంకో ప్లేట్ ఖాళీగా ఉండడంతో, అమ్మ పార్లరమ్మ మీరు కూడా వచ్చి నిలబడితే ఈ బోర్డు మీ మెడలో కూడా వేస్తాను అని అనగానే, బాలు ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు అని అంటే, ఓ ఉన్నమాట అంటే ఉలికి ఎక్కువే కదా, ఇది ఎప్పటి నుంచున్నా వస్తున్న నానుడి, సరే కానీ ఆ నగల వ్యవహారం ఏంటి అని అంటాడు. ఇక ప్రభావతి మనోజు ఇద్దరు భయపడిపోతారు. ఇక సత్యం, ఏంట్రా మీనా నగలు అంటున్నావేంటి, అమ్ముకోవడం ఏంటి, గిల్టు నగలేంటి, ఏంట్రా అని అంటాడు. అది నాన్న అది అని అంటూ ఉండగా ఇక మీనా, అది ఇది అంటారేంటండి, ఇప్పటికైనా నిజం చెప్పకపోతే ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. మామయ్య గారు నాకు ఈ నగలు వద్దు, ఆత్మగౌరవంతో నా భర్త నాకు చేయించిన రోజే వేసుకుంటాను అని శపథం చేశాను కదా, నగలు తీసి అత్తయ్య గారి చేతిలో పెట్టాను కదా, ఆ నగలు ఆ సుపుత్రుడి వల్ల అమ్మేయటం జరిగింది. ఆ విషయం మీరు ఎక్కడ అడుగుతారో, అది ఎక్కడ బయటపడుతుందోనని గిల్టు నగలు తీసుకొచ్చారు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది? సత్యం కోపంతో కోపం తెచ్చుకొని ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోతాడా? దీనికి కారకులు మీరే అని ప్రభావతి మరోసారి మీనా బాలుని నిలదీస్తుందా? మరి మీనా బాలు ఏం చేస్తారు? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.